జులై 5వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్టు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. జిల్లా కోర్టులో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. లోక్ అదాలత్ లో మోటార్ వెహికల్ కేసులు, చెక్ బౌన్స్, భార్యాభర్తల మధ్య వివాదాలు వంటి కేసుల పరిష్కారం చేసుకోవాలని సూచించారు. సివిల్ దావాలకు ఈసారి అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. కేసుల పరిష్కారానికి రాజీ మార్గమే సరైన మార్గమని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నమస్కారం అండి. జులై 5వ తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో భాగంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా పార్టిషన్ దావాలు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న తగువులు ఉన్న కేసులు, అదే చిన్న చిన్న క్రిమినల్ కేసులు మేము పరిష్కరించడానికి, అందరి రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈసారి సివిల్ దావాలని మేము మా ప్రయారిటీ బేస్ మీద తీసుకొని చేయదలుచుకున్నాము. కావున కక్షిదారులందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జాతీయ లోక్ అదాలత్లో మీరు సమస్యను పరిష్కరించుకుంటే మీ కోర్టు ఫీ కూడా మీకు తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కక్షిదారులు ఈ లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.